సజీవుడైన మన ప్రభు అయిన, లోకరక్షకుడైన, సృష్టికర్త అయిన, సర్వ అధికారైనటువంటి యేసు క్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. ఆయన కృప, ఆయన కనికరము, సమాధానము మనతో ఎల్లప్పుడూ ఉండును గాక. దేవునికి వందనాలు. నిన్న దినంన రాత్రి నేను వాక్యం కొరకు ప్రార్థన చేస్తుండగా దేవుడు ఒక కల, ఆ కలలో ఎవరో నన్ను చెంప మీద కొట్టారు. చెంప మీద కొట్టి నేను ఇట్లా ముందుకు వెళ్తుంటే ఆ చెంప మీద కొట్టినటువంటి సందర్భాన్ని ఇంకొక వ్యక్తి చూసి నవ్వుతున్నాడు. నవ్వి, ఎందుకు నిన్ను కొట్టారు చెంప మీద అంటే, నేను అంతకుముందు ఒక తప్పిదం చేశాను. అదేమిటంటే, నా కాలు దగ్గర ఉన్నటువంటి మట్టిని చేత పట్టుకొని అది తిన్నాను. అంటే కాలు కంటినటువంటి మట్టిని తీసుకొని నేను తిన్నందుకు నన్ను చెంప మీద కొట్టారు. అప్పుడు నాకు అవును కదా, నేను తప్పు చేశాను కదా. అయితే నేను సాధారణంగా చిన్నపిల్లలు ఏదంటే అది నోట్లో పెట్టుకుంటుంటారు తెలియకుండా. తల్లిదండ్రులు ఒక్కొక్కసారి వాళ్ళని కొట్టేస్తుంటారు. అంటే వాళ్ళకు ఏది పట్టుకోవాలి, ఏది టచ్ చేయాలి, ఏది తినాలన్నటువంటిది తెలియదు. అయితే ఈ వాక్యము, ఈ కళ ద్వారా దేవుడు నాకు వాక్యాన్ని దయచేశాడు. పాదములకు, మన నోటి మాటలకు అక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మొదటి రాజులు 13వ అధ్యాయంలో 15, 16 వచనాలలో, మొదటి రాజులు 13వ అధ్యాయము 15, 16 వచనాలు. అప్పుడు అతడు నా ఇంటికి వచ్చి భోజనము చేయమనగా అతడు, నేను నీతో కూడా మరలి రాజాలను, నీ ఇంట ప్రవేశింపను, మరియు నీతో కలిసి ఈ స్థలమందు అన్నపానములు పుచ్చుకొనను. నీవు అచ్చట అన్నపానములు పుచ్చుకొనవద్దనియు, నీవు వచ్చిన మార్గమున పోవుటకు తిరగవద్దనియు యెహోవా వాక్కు చేత నాకు సెలవాయనని చెప్పెను. ఇక్కడ ఒక ప్రవక్త దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞ, పాదములకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. పాదములకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏంటి? ఈ పాదములు ఈ మార్గంలోనే పోవాలి, ఇంకొక ఇంటికి మరలకూడదు, ఇంకొక ఇంటికి పోకూడదు, ఆ పాదముల డైరెక్షన్ మారకూడదు అని ప్రవక్తకు చెప్పాడు. ఆ ప్రవక్త కూడా ఆ విధంగానే చేస్తూ వెళ్తున్నాడు. అందుకు అతడు 18వ వచనం, నేనును నీ వంటి ప్రవక్తనే మరియు దేవదూత యొక్కడు యెహోవా చేత సెలవు పొంది అన్నపానములు పుచ్చుకొనుటకై అతని ఇంటికి తోడుకొని రమ్మని నాతో చెప్పిన అతనితో అబద్ధమాడగా అతడు తిరిగి అతనితో కూడా మరలిపోయి అతని ఇంట అన్నపానములు పుచ్చుకొనెను. ఇక్కడ అంటే మొట్టమొదటగా ఈ పాదాలకు, ఈ నోటికి దేవుని యొక్క ఆజ్ఞకు ఇవి లోబడ్డాయి. కానీ ఇక్కడ అవి రెండు కూడా విడదీయబడ్డాయి. పాదములు ఒకవైపుకు, ఆయన చెప్పినటువంటి ఒక మాట, ఆ మాట దేవుని యొక్క మాట ఇంకొక వైపుకు మరలినట్లు మనం చూస్తున్నాము. తర్వాత ఆయన యొక్క మరణాన్ని మనం చూస్తున్నాం. అంటే ఇవి రెండు ఒకటే విధంగా ఉండాలి. మన నడక, మన నోటి మాటలు. ఈ మాటలు మనం వింటుండగా మనం జాగ్రత్తగా పరిశీలిద్దాము. నెక్స్ట్ అధ్యాయంలోనే మొదటి రాజులు 14వ అధ్యాయములో చూడండి. యెరోబాము కుమారుడు రోగిగా ఉన్నప్పుడు తన భార్యను మారువేషము వేయించి దైవజనుడైనటువంటి అహీయా దగ్గరికి ఆమె మారువేషం మీద వస్తుంది. 6వ వచనంలో, మొదటి రాజులు 14:6, అంతలో అహీయా ద్వారము లోపలికి వచ్చు ఆమె కాలి చప్పుడు విని ఆమెతో ఇట్లనెను, యెరోబాము భార్య లోపలికి రమ్ము, నీవు వేషము వేసుకొని వచ్చుట ఎలా, కఠినమైన మాటలు నీకు చెప్పవలెనని నాకు ఆజ్ఞ ఆయను. కాలి చప్పుడు, వేషము, ఇవి రెండు మ్యాచ్ కాలేదు, మ్యాచ్ కాకూడదు. కాలికి నోటికి, కాలి దగ్గర తీసుకుని వచ్చి నోటి కాడ పెట్టకూడదు.
ఇక్కడ ఈమె యొక్క ప్రయాణము సరిగ్గా లేదు. మారువేషముతో అహీయా దగ్గరికి వచ్చి తన కుమారుని యొక్క విషయమై సంప్రదించడానికి వచ్చి, ఇక్కడ దైవజనుడు ఆమె కాలి చప్పుడు విని ఆమెతో ఇట్లనెను, యరొబాము భార్య, లోపలికి రమ్ము, నీవు వేషము వేసుకొని వచ్చుట ఏలా? నీ కుమారుడు బ్రతకడు. అంటే ఒక పాఠం మనం నేర్చుకోవాలండి ఈరోజు. కాలికి ఆ దుమ్ముకు మరియు మన నోటి మాటకు, దేవుని మాటకు ఆ సంబంధం అన్నటువంటిది దేవుని ఆజ్ఞాపూర్వకముగా ఉండాలి. చూడండి, అపోస్తల కార్యముల గ్రంథములో 5వ అధ్యాయములో 7వ వచనములో, ఇంచుమించు 3 గంటల సేపటికి వాని భార్య జరిగినది ఎరుగక లోపలికి వచ్చెను. అప్పుడు పేతురు, మీరు ఆ భూమిని అంతకే అమ్మితిరా? నాతో చెప్పమని ఆమెతో అడిగెను. అందుకామె, అవును, అంతకే, ఇంతకే అని చెప్పెను. చూడండి, ఆమె లోపలికి తన ఇంటిలోనికే వచ్చెను. తన ఇంటిలోనికి వచ్చెను. తన పాదములు అటు ఇటు ఇటు అటు తిరుగుతున్నాయి. భూమిని అమ్మడానికి పోయారు, మళ్ళా ఇంటికి వచ్చారు, మళ్ళా భర్తతో మాట్లాడుతుంది, భార్య భర్తలు మాట్లాడుకుంటున్నారు, మళ్ళా చర్చికి పోయారు, చర్చి దగ్గర కానుకలు అర్పించారు, మరలా ఇంటికి వచ్చారు. పాదములు అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాయి. అయితే చివరికి ఆమె నోటి నుంచి చెప్పినటువంటిది అయితే అది అబద్ధము వచ్చేసింది. అంటే అదే ఉన్నది ఉన్నట్టు చెప్పేది ఉంటివి నువ్వు. నీ పాదములు, నీ నోటి మాటలు, మన క్రియలు, మన నోటి మాటలు అవి ఒక్కటే రీతిగా ఉండాలి, ఒకటే రీతిగా ఉండాలి.
అందుకనే యోహాను సువార్తలో 13వ అధ్యాయంలో యేసుక్రీస్తు అక్కడ 8వ వచనంలో, పేతురు నీవెన్నడును నా పాదములు కడుగరాదని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను నిన్ను కడుగని ఎడల నాతో నీకు పాలు లేదనెను. ఈ పాదములు కడగబడాలి. పాదములకు అంటుకున్నటువంటి ఆ మట్టిని, అంటే దేవునికి విరోధముగా ప్రయాణం చేసే పనులు చేసే ఆ పాదములు కడగబడాలి. ఆ పాదములకు ఆ నోటికి మ్యాచ్ కావాలి. మొదటి రాజులు 13వ అధ్యాయంలో కొంతవరకు ఈ పాదములు నోరు ఒకటే రీతిగా ఉన్నాయి. తర్వాత అవి విడిపోయాయి. అవి విడిపోయాయి అంటే మన క్రియలకు మన మాటలకు ఆ సంబంధము ఉండాలి. క్రియలు ఒకటి, నోటి మాటలు. మత్తయి సువార్తలో 26వ అధ్యాయంలో 51వ వచనం. మత్తయి సువార్తలో 48, 26వ అధ్యాయము 48 వచనము. ఆయనను అప్పగించువాడు నేనెవరిని ముద్దు పెట్టుకొందునో ఆయనే యేసు, ఆయనను పట్టుకొనుడని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసునొద్దకు వచ్చి బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను. ఈయన పాదములు ఎక్కడెక్కడ తిరుగుతున్నాయి? చివరికి ఈయన నోటి మాట, ఈ నోటి మాట బోధకుడా నీకు శుభము అంటే మన భాషలో ప్రైజ్ the lord అన్నట్టు.
నోటి మాట ఎంత అందంగా ఉంది. ముద్దు పెట్టుకున్న అన్నటువంటి సంజ్ఞ ప్రేమకు గుర్తుగా ఉన్నది. కానీ ఆయన పాదములు ఎక్కడెక్కడ తిరిగి వచ్చాయి? ఎందుకు ఇక్కడికి నడిచొచ్చాయి ఆ పాదములు? చూడండి, మనము ఈ పాదములతో ఎక్కడికంటే అక్కడికి పోతుంటాము, ఎన్నో క్రియలు చేస్తూ ఉంటాము, ఎన్నో క్రియలు మనం చేస్తుంటాము. ఆ పాదములకు, ఆ క్రియలకు, మన నోటి మాటలకు, మన భక్తికి సంబంధము కలిగి ఉండాలి. అది పాయింట్ ఈరోజు ఒకటి. ఆ పాదములకు అంటుకున్నటువంటి మట్టి ఒకవేళ ఉంటే, మట్టి ఉంటే దాన్ని పశ్చాత్తాపముతో కడిగి వేసుకోవాలి. యేసుక్రీస్తు కడగడానికి సిద్ధంగా ఉన్నాడు పాదములు. నీ పాదములు కడగకపోతే నీకు నాలో పాలు లేవు. పాదాలు కడగబడాలి. పాదాలు కంటుకున్నటువంటి మట్టి కడగబడాలి. మనకందరికి తెలిసినటువంటి విషయము 10వ అధ్యాయములోనే మత్తయి సువార్తలోనే చూడండి. మత్తయి సువార్త మిమ్మును ఎవరైనా చేర్చుకొనకపోతే మీ పాద ధూళి అక్కడ దులిపి మీరు వెళ్ళండి. ఎందుకు? తర్వాత ఎవరైతే మీ సువార్తను అంగీకరించలేదో, ఎవరైతే మీకు విరోధముగా తిరిగారో వారికి 14, 15 వచనం. మత్తయి సువార్త 10వ అధ్యాయము. ఎవడైనను మిమ్మల్ని చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమునైనను విడిచిపోవునప్పుడు మీ పాద ధూళి దులిపివేయుడి. విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశముల గతి ఓర్వదగినదై ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. పాదముల ధూళి ఒక తీర్పునకు గుర్తు.
చూడండి, సువార్తలో రెండు భాగాలు ఉన్నాయి. సువార్తలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి, అయ్యా యేసుక్రీస్తుని అంగీకరించండి, రక్షణ పొందండి, నీతి మార్గంలో నడవండి. ఇది ఒక భాగం. రెండవ భాగము, సువార్త అంగీకరించకుండా నువ్వు విరోధముగా తిరిగితే, వినకపోతే నీకు ఆ తీర్పు ఉన్నది. ఈ తీర్పు మీరు వదిలిపెట్టండి, ఆ తీర్పు వాళ్ళకు వచ్చేస్తారు. ఇప్పుడు చూడండి, సువార్తలో ఇక్కడ ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. సువార్తలో సగం తీసుకొని సగం వదిలిపెట్టామనుకోండి, ఆ మిగిలిన తీర్పు వదిలిపెట్టాలి. అంటే వాళ్ళు అంగీకరిస్తే దేవునికి స్తోత్రం, అంగీకరించకపోతే తీర్పు వాళ్ళ మీదకి వస్తుంది. ఈ తీర్పును నువ్వు వారికి చెప్పకపోతే, సువార్తను కట్ చేస్తే ఈ తీర్పు నీ మీదకి వస్తుంది. అది యెహెజ్కేలు గారి ద్వారా యెహెజ్కేలు గారికి దేవుడు బోధించాడు. నేను చెప్పింది నువ్వు చెప్పాలి అక్కడ, నేను చెప్పిన విషయం నువ్వు అక్కడ చెప్పాలి. నేను చెప్పిన విషయము నువ్వు చెప్పకపోతే, నువ్వు చెప్పనందున వాడు నరకానికి పోతే దానికి నువ్వు లెక్క అప్పగించాలి. అందుకని ఆ పాద ధూళి దులిపివేయండి. ఆ పాద ధూళిలో దేవుని తీర్పు ఉన్నది. పాద ధూళిలో దేవుని తీర్పు ఉన్నది. 15వ అధ్యాయం మత్తయి సువార్త 7వ వాక్యం చూడండి. అక్కడ ఈ ప్రజలు వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరంగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థంగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మల్ని గురించి ప్రవచించిన మాట సరి అని వారితో చెప్పి. పెదవులు హృదయము ఒకటే రీతిగా. కాలి మట్టి నోటి దగ్గరికి తీసుకుని రాకూడదు. కాలిలో ఉన్నటువంటి మట్టి, మట్టి అంటే అవిధేయత, పాపము, తీర్పు, వేషము. వేషము. కాలికి మట్టి అంటితే అక్కడ కడగబడాలి, అంతేగాని ఆ కాలి మట్టితో నోటి మాటను కలపకూడదు. అది పాయింట్. గుడి గుళ్ళు గుళ్ళు తిరుగుతున్నారు, ప్రధాన యాజకుని మందిరమునకు వెళ్ళి అక్కడ మత పెద్దలతో కలుసుకొని మాట్లాడి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఆ పాదములు ఎక్కడికి వెళ్ళాయి? ఇదే రెండవ రాజులు 5వ అధ్యాయములో, రెండవ రాజులు 5వ అధ్యాయంలో 26వ వచనము. 25. అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలువగా ఎలీషా వానిని చూచి, గెహాజీ, నీవెచ్చటి నుండి వచ్చితివని అడిగినందుకు వాడు, నీ దాసుడనైన నేను ఎచ్చటికి నీ పోలేదనెను. అంతకు ముందు వచనంలో చూస్తే చూడండి, 20 వచనంలో, అంతట దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహాజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకొని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనసు లేకపోయెను గాని యెహోవా జీవంతో నేను పరిగెత్తుకొని పోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనాను తీసుకుందుననుకొని పరిగెత్తాడు. పాదములు పరిగెత్తాయి. పరిగెత్తి ఆ వస్త్రాలను తీసుకొని దాచిపెట్టాయి. ఒక పాదములు మొదటిసారి గెహాజీ ఆశించి ధనాపేక్ష కలిగిన వాడై పాదములు పరిగెత్తాయి. ఆయన దగ్గర నుంచి మళ్ళీ ఇంటికి పరిగెత్తాయి. ఇంటి నుంచి మళ్ళా దైవజనునికి గుడి దగ్గరికి వచ్చాయి. చూడండి పాదములు ఎట్ట తిరుగుతున్నాయో. అంటే ఈ ఈ ఈ ఈ వాక్యం వింటున్నప్పుడు నా పాదాలు ఎక్కడెక్కడ పోతున్నాయి, నా నోటి మాటలు ఎట్టెట్లా ఉన్నాయి, ఏమన్నా మ్యాచ్ అవుతున్నాయా? పొద్దున్న లేస్తేనే పాట పాడతాను నేను, పొద్దున్న లేస్తేనే వాక్యం చదువుతాను, బోధిస్తాను. మరి ఈరోజు నీ పాదములు ఎక్కడికి పోయాయి? మళ్ళా ఆ పాదములు తీసుకొని వచ్చి మళ్ళా నోటి కాడ పెట్టుకుంటే, మళ్ళా ఆ పాదముల కంటినటువంటి మట్టిని తీసుకొని వచ్చి నోటి దగ్గర పెట్టుకుంటే ఆ పాదములు కడగబడాలి. దాంట్లో వేషము ఉండకూడదు.
ఇల్లును అమ్మావు, డబ్బులు వచ్చాయి, గుడికి పోయావు, డబ్బులు ఇచ్చావు, మళ్ళా ఏదో పని మీద బయటికి పోయావు, మళ్ళా వచ్చి అమ్మ ఎంత కమ్మారు అంటే అంతకే అమ్మినాం సార్ అంటే, ఆ పాదములకు అంటే నువ్వు చేసినటువంటి కార్యమునకు, నువ్వు చెప్పినటువంటి మాటలకు అది సంబంధం లేకుండా ఉంది. అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథం దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలివ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాస దాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? కాబట్టి నయమానునకు కలిగిన కుష్ఠు నీకును నీ సంతతికి నీ సర్వకాలము అంటియుండును అని చెప్పగా వాడు మంచు వల్లే తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళాడు. సువార్తలో తీర్పు చెప్పకపోతే ఆ తీర్పు నీ మీదకి వస్తుంది. మనం ఎంత మంచివారం అంటే మనం శుభమే పలకాలి. దేవుడు నిన్ను దీవించాలి, యేసుక్రీస్తు నిన్ను రక్షించాలి, క్షమించాలి, నీ పాపములను కడగాలి. సగం సువార్త. యేసుక్రీస్తు నీ కొరకు చనిపోయాడు, తిరిగి లేచాడు, సగం సువార్త. ఇదిగో ప్రజలారా, ఈ సువార్త అంగీకరించకపోతే తీర్పు వస్తుంది. ఇది చెప్తే సంపూర్ణ సువార్త. ఆ సగం కట్ చేసి సగం మాత్రం చెప్తే ఆ తీర్పు మన మీదకి వస్తుంది. కాబట్టి ఆ ధూళిని కూడా మీరు చెప్పండి, ధూళిని అక్కడ వదిలిపెట్టండి, తీర్పును అక్కడ వదిలిపెట్టండి, తీర్పును వాళ్ళకి చెప్పండి, తీర్పును ఆ గ్రామానికి ఆ ఊరికి వదిలిపెట్టండి. మనం ఇంతకుముందు చెప్పినట్టు ఈరోజు వాక్యంలో 20వ అధ్యాయంలో మొదటి రాజుల గ్రంథంలో దేవుడు నీకేం చెప్పాడయ్యా అహాబు? ఆ ఆరాము రాజును బెన్హదద్ రాజు అన్నటువంటి ఆయనను చంపాలని చెప్పాడు కదా. చంపమని చెప్పిన తర్వాత మరలా వచ్చి ఆయనను అడుక్కుంటే, ఆయన బ్రతిమలాడితే, ఆయన పశ్చాత్తాపడితే ఆయనను బ్రతకనిచ్చావు. తీర్పు విడుదలైపోయింది. దేవుని ద్వారా ఒక మనిషికి, ఒక గుంపునకు, ఒక గ్రామానికి, ఒక దేశానికి తీర్పు విడుదల అయిపోయిన తర్వాత ఇంకా మనమేంటి? మనమేం చేయలేం.
కానీ అంటే దేవుని వివేచన, దేవుని విషయాల గురించినటువంటి జ్ఞానము తెలియకపోతే మనం అందరిని ప్రేమించాలి, మనం అందరిని క్షమించాలి అన్న విషయంలో ఒక కోణంలో ప్రమాదం ఉన్నది. దేవుని నడిపింపు లేకుండా ప్రేమించుట, దేవుని నడిపింపు లేకుండా ప్రేమించుట దురాత్మలను ఆహ్వానించుట. హిజ్కియా గారు ఎంత మంచివాడంటే, హిజ్కియా గారు ఇదిగో బబులోను నుండి కొంతమంది వస్తున్నారు అంటే తన దేశంలో ఉన్నటువంటివన్నీ చూపించాడు. దేశంలో ఉన్నటువంటివన్నీ, దేవాలయంలో ఉన్నటువంటివన్నీ చూపించాడు. అంటే మనం అనుకుంటాం, చూడు దేవుడు నన్ను ఎంతగా ఆశీర్వదించాడో, రండి చూడండి. ఒక అతిశయంతో వారిని ఆహ్వానించుట, వాళ్ళని ఆతిథ్యం ఇచ్చుట జాగ్రత్త. వాడు వచ్చింది చూడ్డానికి కాదు, నిన్ను పట్టుకొని పోవడానికి. ఇక్కడ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు అనేక పాఠాలను మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఈ పాదములు దేవుడిచ్చినటువంటి మాటకు పాదములకు ఆ రిలేషన్షిప్, అవి రెండు విడిపోకూడదు. యూదా వలె, యూదా ఇస్కరియోతు వలె పాదములు ఒక వైపు పోతున్నాయి, నోటి మాట ఒక వైపు పోతుంది. యెరోబాము భార్య పాదములు ఒక వైపుకు, నోటి మాట ఒకవైపు. సప్పీరా పాదములు ఒక వైపుకు, నోటి మాట ఒకవైపు. తప్పు. ఆ వేషం తీసుకొని వచ్చి నోటి కాడ పెట్టుకోకూడదు. ఆ అబద్ధం పట్టుకొని వచ్చి నోటి కాడ పెట్టుకోకూడదు. ఆ తీర్పును తీసుకొని వచ్చి నోటి కాడ పెట్టుకోకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలను నా జీవితంలో, మన జీవితంలో ఫలింపచేయును గాక. జీవం గల దేవ, మాకు ఇచ్చినటువంటి నాయన ఈ యొక్క వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. ఈ వాక్యంలో ఉన్నటువంటి జీవాన్ని ప్రభు నాలో మాలో ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము, సహాయము మనకందరికీ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. దేవుడు మనల్ని దీవించు.